డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని శ్రీ రామకృష్ణ సేవా సమితి macherla వారి ఆధ్వర్యంలో macherla ఎస్కేబిఆర్ డిగ్రీ గవర్నమెంట్ కాలేజీలో స్వామి వివేకానంద జీవితం సందేశములపై ఫోటో ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేసినట్లు శ్రీ రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు మెట్టు గోవిందారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా S K B R government degree college principal J Lakshmikumari హాజరై ముందుగా మెట్టు గోవిందరెడ్డితో కలిసి ఫోటో ఎగ్జిబిషన్ను ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ స్వామి వివేకానంద స్ఫూర్తితో macherla పట్టణ మరియు పరిసర గ్రామ ప్రజలకు శ్రీ రామకృష్ణ సేవా సమితి అధ్యక్షుడు గోవిందారెడ్డి ఆధ్వర్యంలో గత ఇరవై సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు స్వామి వివేకానంద భావాలను విద్యార్థి దశ నుంచే అలవర్చే విధంగా ఎస్సే రైటింగ్ పోటీలను, క్విజ్ పోటీలను, డిబేట్ పోటీలను నిర్వహిస్తున్నారని తెలిపారు. అంతేకాకుండా శ్రీ రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో నిరుపేద ప్రజలకు, నిరుపేద విద్యార్థులకు మంచి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలను అందిస్తున్నారని, అంతేకాకుండా అనాథ పిల్లలు, యాచకులకు, వృద్ధులకు మూడు పూటల ప్రతిరోజు అన్నదానం చేస్తూ అనాథ శవాలను కూడా దహన సంస్కారాలు చేయటం చాలా గర్వించదగ్గ విషయం అన్నారు.
శ్రీ రామకృష్ణ సేవా సమితి macherla వారి ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మన స్థానిక ఎస్కేబిఆర్ డిగ్రీ గవర్నమెంట్ కాలేజీలో స్వామి వివేకానంద జీవితము సందేశంపై ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా మన కళాశాల ఎస్కేబిఆర్ డిగ్రీ గవర్నమెంట్ కళాశాల ప్రిన్సిపల్ జె లక్ష్మీకుమారి గారు ముఖ్య అతిథిగా హాజరై ఈ యొక్క ఫోటో ఎగ్జిబిషన్ను ప్రారంభించారు. అంతేకాకుండా ఎస్కేబిఆర్ లెక్చరర్స్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరయ్యారు. ముఖ్యంగా స్వామి వివేకానంద యొక్క జీవితము సందేశంపై యువతకు తెలియజేయాలనే ఉద్దేశంతో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఈ యొక్క ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశాం. ముఖ్యంగా స్వామి వివేకానంద పరోక్షంగా ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులకు ఆయన స్ఫూర్తిగా నిలిచాడు. ఆనాటి స్వాతంత్ర సమరయోధుల్లో బ్యాగుల్లో చూస్తే ప్రతి ఒక్క స్వాతంత్ర సమరయోధుడి బ్యాగుల్లో స్వామి వివేకానంద యొక్క పుస్తకం ఉండేదంట. ఆయన యొక్క యువతకు స్ఫూర్తి ప్రదాత. అదే తర్వాత అమ్మ తల్లి ఒకేసారి ఏం పర్వాలేదు, అందరు తలా మాకు మాట్లాడితే మాకు అందరూ లేదు.
మేడం గారు తీయొద్దు కదా, మీరు మాట్లాడాలి.
తప్పు తీయకూడదు, బయట ఐదు అయిపోయి తీయకూడదు.
సరే, ఈనాటి ముఖ్య అతిథి మన S K B R government degree college principal J Lakshmikumar గారు తన అమూల్యమైన సందేశాన్ని ఇస్తారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మెట్టు గోవిందరెడ్డి గారికి నమస్కారాలు. విచ్చేసిన అందరికీ కూడా నా నమస్కారాలు. విద్యార్థులకు నాకు శుభాశీస్సులు. నిజంగా ఈ ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు సార్కి మన కళాశాల పక్షాన thanks చెప్తున్నాను. ఎందుకంటే ఈ రోజులో యువతకి వివేకానందుని పుస్తకాలు చదవమంటే చదవరు. చదవకు చదవని వారికి ఇది మంచి ఇన్స్పిరేషన్ అన్నమాట. వాళ్ళ జీవిత చరిత్ర వాళ్ళకి చాలా మందికి తెలియదు. ఈ ఎగ్జిబిషన్ ద్వారా వాళ్ళు కనీసం ఆయన జీవిత చరిత్రను అధ్యయనం చేసుకోవటానికి మంచి సదవకాశము. ఈ రోజుల్లో యువత ఆ మీడియాకి లేదా వాట్సాప్స్కి లేదా సినిమాలకి వాటికి అంకితం అయిపోతున్నారు. కానీ ఆ వివేకానంద గారు చేసిన సేవలు వారు స్మరించుకోవట్లేదు. ఈ వివేకానంద గారి సేవల్ని ఈ ఎగ్జిబిషన్ ద్వారా మీరు నేర్చుకుని కొన్నైనా అవలంబించి మంచి మార్గంలో నడవాలని, దాని ద్వారా సమాజానికి దేశానికి సేవ చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.